హాయ్ అండి, పొట్లకాయ కూర పాలు పోసి వండుతున్నా అండి. ఫస్ట్ ఈ కాయలనండి శుభ్రంగా స్పూన్ పెట్టి మొత్తం పైన అంతా చెక్క అంతా తీసేయాలండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసి కడిగేసుకున్న తర్వాత ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. బాండిల్లో కొంచెం ఆయిల్, అంటే మనకు ముక్కలు సరిపోయినంత ఆయిల్ వేసేసి ఒక స్పూన్ కొన్ని పోపు గింజలు వేసేసండి. కొంచెం వెల్లిపాయ వేసేసుకొని వెల్లిపాయ నలగొట్టేసానండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఇట్లా కొంచెం దోరగా వేయించుకోవాలండి. దీంట్లో అల్లం పేస్ట్ లాంటివి ఏం అవసరం లేదు. పొట్లకాయ పాలు పోసి వండొచ్చు, మామూలుగా పెరిగేసి పెరుగు చట్నీ చేయొచ్చు, ఫ్రై చేయొచ్చు, చాలా రకాలు చేయొచ్చు అండి. పాలు పోసి చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసేసి ఇట్లా వేయించుకోవాలండి. ఇట్లా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇగో ఇలా కట్ చేసి పెట్టానండి ముక్కలు. నేనైతే ఇట్లా రౌండ్గా చేసుకుంటే బాగుంటాయి. ఈ ముక్కలు వేసేసుకొని ఇలా కలబెట్టేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అంటే కొంచెమే కదా ముక్కలు, దానికి చూసి వేసుకోవాలండి, రుచికి సరిపోయేంత. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాసేపు ఒక 2 మినిట్స్ అట్లా మగ్గనియాలండి. చూడండి ఇలా మగ్గినాయి కదా, ఒకసారి కలిపేసుకొని తొందరగా అయిపోతుందండి పొట్లకాయ, చాలా ఈజీ చేయడం. ఒక కొంచెమే కాబట్టి ఒక హాఫ్ స్పూన్ సరిపోద్దండి కారం అయితే. కారం ఎక్కువ పట్టదండి, బీరకాయ ఒకటి పొట్లకాయ ఒకటి చాలా తక్కువ పడుతుంది కారం. కొంచెం ఎక్కువైందంటే ఎక్కువైపోద్ది, చూసేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేస్తాను, ఇందాక కొంచెం వేసా కదా. ఇప్పుడు ఒకసారి కలబెట్టేసేసి లో ఫ్లేమ్లో అయితే మంచిగా తొందరగా మంచిగా స్లోగా మెత్తం పడతాయండి, చాలా తొందరగా అవుతుంది. ఇప్పుడు పక్కన వేడి వేడి పాలు కాగబెడుతున్నా అండి. ఆ వేడి పాలు పోస్తున్నా.
పాలు మన ఇష్టం అండి, ఎన్నైనా పోసుకోవచ్చు. కొన్ని ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు. ఇంక ఇప్పుడు మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఒక 5 మినిట్స్ దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి. చూడండి ఎలా ఉందో. ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.